Hi, hello, welcome to Village Anju Vlogs. ఈరోజు అయితే మేము మా పొలానికి వచ్చాం. చూడండి, చిన్నోడు కూడా ఎత్తుకొచ్చినాం. చిన్నోడు పుట్టినప్పటి నుండి ఇప్పుడే ఫస్ట్ టైం చిన్నోడు, నేను, మా ఆయన పొలానికి వచ్చాము. చిన్నోడు వస్తున్నాడని ఇదంతా నీట్గా చేసి పెట్టిండు మా ఆయన. షాప్ వేసిండు, ఇదంతా గడ్డి ఉంటే తీసిండు, నీట్గా ఊడ్చిండు. చిన్నోని కోసం తొట్ల కూడా కట్టిండు. చిన్నోడు కూడా పండుకున్నాడు, చూపిస్తా ఆగండి. అంటే తొట్ల కడితే ఎచ్చగా ఉంటుంది, ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, చల్లగాలి వస్తుంది, ఎచ్చగా ఉంటుందని తొట్ల కట్టిండ్రు. వాడు హ్యాపీగా నిద్రపోతున్నాడు. చూడండి ఎంత నీట్గా చేసిండ్రో మేము వస్తున్నామని. ఇది మామిడి చెట్టు, మామిడి చెట్టుకి తొట్ల. అక్కడ అరటి పండ్ల చెట్టు, జామకాయ చెట్టు ఉంది. ఇక్కడ జామకాయలు కూడా కాసినాయి, చూపిస్తా. జామకాయలు ఇంకా చిన్నగా ఉన్నాయి కానీ టేస్టీగా లోపల ఎర్రగా ఉన్నాయి, మంచిగా వండినాయి. అమ్మి ఫస్ట్ టైం మా చేనుకి వచ్చింది వాళ్ళ చిన్నోని కోసం. కావేరి కూడా వచ్చింది. అమ్మి డ్రెస్ ఎట్లుందో చెప్పండి. ఇంకా అమ్మి, ఇది కొత్తదే కదా.
ఒకటి
సరేలే, ఊరికి పోయేటప్పుడు రెండు ఇప్పిస్తామే అమ్మ.
మమ్మీ అయినా బాగా.
అవి అరటి పండ్లు. పండుగ తొట్ల వండుకున్నాడు.
వాళ్ళ నాయన ఆంధ్ర దొంగలు
అమ్మి, అమ్మి తెంపుతాడంట బాబాయ్. ఆగు. అమ్మి సూపి, ఎంత పెద్దగా ఉంది. వా, అయ్యా, అంత పెద్దదా అమ్మి నీకి? మా పొలంకి వచ్చిన వాళ్ళందరూ కలిసి భోజనం చేశారు. వాళ్ళందరితో కలిసి నేను కూడా భోజనం చేశాను. అమ్ములు నాతోనే అన్నం తింటుంది. మామయ్య, అత్తమ్మ, అక్క, బావ, మా హస్బెండ్, అమ్ములు అందరం కలిసి అన్నం తిన్నాం. ప్రకృతిలో అన్నం భోజనం చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం అలా తిన్నాను. నాకైతే చాలా బాగుంది. మీకు చూడడానికి ఎలా అనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. మా బుజ్జియానికి తర్వాతకి నేను జుట్టేస్తున్నా, ఎందుకంటే గాలికి హెయిర్స్ అన్నీ ఎంట్రుకలు కంట్లో పడుతున్నాయి. వాడేమో కంట్లో నీళ్ళు పడుతున్నాయి కదా, అక్కడిక్కడ చూడలేకపోతున్నాడు. అందుకే వానికి ఒక జుట్టేస్తాను. వాడు ఇంకా హ్యాపీగా ఆడుకున్నాడు. చూడండి, జుట్టేస్తుంటే వాడు ఎక్కడెక్కడ మళ్తున్నాడు. తర్వాతకు చిన్నోడు నేను కలిసి బోరు దగ్గరికి వెళ్ళాం వాటర్ కోసం. వాటర్ నేను చిన్నోడికి కొన్ని తాపాను, నేను కూడా తాగాను, వాడు కూడా తాగాడు.
ఓకే, ఈ వీడియో మీకు ఎలా నచ్చింది కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.